జైలు పోయినా నేను నల్గొండలో నాకిపల్లి హైవే మీద ఒక చేసి ఇరవై కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ చేసి అని అడిగిపోయినా జైలు కార్యకర్తల తరఫున నేనే పోయిన జైలుకి అడవుడు తెలంగాణ ద్రోహి అగడపడినోడు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను కారు మీదకి కిచ్చి ఖాళీ రాగొట్టి చేస్తే మా కార్యకర్తలు ఆఫీస్ మీద దాడి చేసిన దాంట్లో ఆ కేసు నేనేసుకుని జైలు పోయినా నాకు అలవాటి కానీ మీరు దొంగలు మీరు ఎప్పటికైనా ఒక రోజుకి మీరు చేసిన దొంగతనాలకు జైలు పోతారు వ్యాపార సంస్థల నుంచి బ్యాంకుల ముంచి లోన్లు తెచ్చి ఏదైతే వందల కోట్లు మాయేని చెప్పేసి అని ఆర్డర్లు వేసుకొని తిరుగుతున్నారో ఎప్పటికైనా మీరు ప్రజల సొమ్ముదిన కేసుల్లో జైలు పోయేది మీరు మాత్రమే వాడు అంటున్నాడు దిక్కు ఇరవై వేల కోట్లు తీసుకొని మమ్మల్ని మోసం చేసిపోయిన మీ సంగతి చెప్తాను అంటున్నాడు వాళ్ళు కూడా మోసగాండ్లు మీరు కాబట్టి ఫోర్ ట్వంటీలో మీరు పోతారు ప్రజల కొరకు నేను ఓడాల్సిద్ధంగా ఇక ఆస్తుల గురించి మాట్లాడుతున్నారు ఇది నవ్వుకుంటారు జనం నేను నేను సిబిఐలు అడుగుతలే లేకపోతే సిఐడీలు అడుగుతలే నేను సిట్టింగ్ జడ్జిలు అడుగుతలే సింపుల్గా నేను నల్గొండ రిపోర్టర్ మిత్రులనే అడుగుతున్నా మీడియా మిత్రులు వీడియో కెమెరాల మిత్రులనే అడుగుతున్నా వెళ్ళండి ఒకసారి మా ఊరికి వెళ్ళండి నా మూలాలు తీసుకోండి నేనేమున్నా గతంలో మా చరిత్ర ఏంది మా కుటుంబ చరిత్ర ఏంది ప్రజల గురికి ఎట్లు త్యాగం చేసినాం మాకున్న భూములు ఏంది ఏంది నేను పుట్టి పెరిగింది ఎక్కడ వీళ్ళింటికి వెళ్ళండి వీళ్ళ ఊరికి కూడా వెళ్ళండి వీళ్ళు అయ్యా వీళ్ళ తాతాల మూలాలు కూడా తీయండి వీళ్ళ టాగార్బంతులు అట పుట్టడం పుట్టడమే బంగారం పుట్టిన అట పుట్టిన ఎప్పుడే బంగారు బట్టలు వేసుకొని పుట్టిన రేట మాట్లాడడానికి మీ బతుకులేందో ఎవడిది లేదురా ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవాళ రాజకీయాలు అమ్మి జిల్లా నల్గొండ జిల్లా అమ్మి నల్గొండ జిల్లా ప్రజలు ఫ్లోరెన్సెస్ బాధని బారిన పడేసి ఆ నీళ్లను ఆంధ్రప్రదేశ్కి అమ్మేసినందుకు రాజశేఖర రెడ్డి మీకు ఇచ్చిన భిక్షతోని నల్లగొండ జిల్లా రైతుల రక్తం దాగి నల్లగొండ జిల్లా ప్రజల మూలిగలు వీల్చి సంపాదించిన విధవలు మీరు మీరు మాట్లాడతారా నా గురించి నేను అడుగుతున్న మిమ్మల్ని మిత్రులారా వెళ్ళండి వెళ్ళి తీసుకోను అండి నేనెక్కర్లేదు వాళ్ళక్కర్లేదు ఊళ్ళో పోయి తీసుకోండి ఎవడి చరిత్ర ఏందో ఎవడికి ఏముండనో పుట్టినాడు ఎవడేముండనో ఇయాలేముండెనో నేను ఇప్పుడు మాట్లాడలే నాకు ఆస్తుల మీద వ్యక్తిగత ఆస్తుల మీద నాకు ఎన్నడూ కూడా ఇష్టం లేదు పైసల గురించి వెళ్ళి మాట్లాడి ఆలోచన నాకు లేదు జూబ్లీల్స్లా క్లబ్బుల పోజులు కొట్టేది మీరు కోటి లక్ష రూపాయల అద్దాలు పెట్టుకొని లక్ష రూపాయల వాచ్లు పెట్టుకొని పోజులు కొట్టి తిరిగేది మీరు నేను ప్రజలు ఉంటాను నిత్యం చెడి బతికిన ఎదవులు మీరు అందుకని మీకు చెంప ఆల్బమ్ ఎక్కువ అయితే మాట్లాడుతున్నారు ఊకి నా గురించి నేను ఓపిక పడతా ఉన్నా తీసి బయట పెడితే తిరగలేరు మీ ముఖాల ఊళ్ళల్లో మీరు నా గురించి మాట్లాడతారా వస్తుందా దమ్ముందా రండి చలో పోదాం మీరిద్దరు రండి కలిసిపోదాం మా ఊరు పోదాం మీ ఊరు పోదాం ఇదే రిపోర్టర్లు అందరిని పెట్టుకొని పోదాం ఇదే వీడియో కెమెరాలు తీసుకొని పోదాం మీ బతుకులు ఏందో నా బతుకేందో తెలుస్తుంది నేను మీకు నిజంగా విజ్ఞప్తి చేస్తున్నా ఇన్నిసార్లు మాట్లాడుతున్నాను ఈ వెదవులు ఒక్కసారి మీరే వేసి స్వయంగా తీసుకొని రండి మా ఊళ్ళోలో ఇవ్వండి మా ఆప్సెన్సీలో ఇవ్వండి తీసుకోని రండి రేపు నీ రికార్డులు కూడా ఇవ్వండి ఈ ఉన్న భూములు ఎంతో వీళ్ళకున్న ఆస్తులు ఎంతో వీళ్ళు పుట్టినాడు వీళ్ళు ఏందో వీళ్ళ బతికేందో నేనేందో నాకు ఇప్పుడు కూడా పర్సనలైజ్ చేసుకోవడం మాట్లాడడం ఇష్టం లేదు కాబట్టి చేసుకోవాలి నేను నా జీవితంలో నాకు అవసరం లేదు అటువంటి అన్న భావంతో ఉన్నాను నేను ఇరవై ఐదేళ్ళుగా అయినా పదే పదే గోబెల్స్ సిగ్గుపడతాడు మిమ్మల్ని చూసి గోబెల్స్ సిగ్గుపడతాడు అరే ఇటువంటి వాటిని కూడా నిజాలుగా ప్రజలను ఒప్పియచ్చా ఇక్కడ అబద్ధాన్ని నిజం చేయడానికి ప్రయత్నం చేసిన మొట్టమొదటి వ్యక్తి ప్రపంచంలో గోబెల్స్ అందుకే మనం గోబెల్స్ ప్రచారం అంటాం కానీ వీళ్ళు గోబెల్సే బాధపడేటట్టు గోబెల్స్ రికార్డును బద్దలు కొట్టిన వాళ్ళు వీళ్ళిద్దరు ఎవరిని తిరుగుతున్నో వానికి కళ్ళముకటోళ్ళు మీరు నేను ఉద్యమకారుణ్ణి నాకు రాజీ ఉండదు తల ఉంచేది ఉండదు తల తెగినా సరే మీలాగా ఏ పూట కా పూట మీడియా ముందట ఒకటి మాట్లాడి మీడియా పెట్టగానే మళ్ళీ వాని ఫోన్ చేసి వాని బతలాడుకొని సిగ్గుండెలా మాట్లాడే కొంచెమేనా నా గురించి మాట్లాడతారు కేసీఆర్ గురించి మాట్లాడతారు మీ ముఖాలకి మీ బతుకులు ఏందో మీరేందో మీకు వచ్చిన పదవులు ఎట్లా మొక్కున్నారో ఎట్లా సంపాదించారో దాంతో అందరికీ తెలుసు థ్యాంక్ యూ